వృద్ధ మహిళల్ని టార్గెట్ చేస్తూ చైన్ స్నాచింగ్ కి పాల్పడుతున్న షేక్ అమీర్ అనే ముద్దాయిని గుంటూరు పోలీసులు అరెస్టు చేశారు. అతని వద్ద నుండి ముప్పై లక్షల విలువైన బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో S P Satish Kumar chain snatcher arrest వివరాలను వెల్లడించారు. చోరీ చేసిన బైకులను ఉపయోగించి వృద్ధ మహిళల్ని లక్ష్యంగా చేసుకుని చైన్ స్నాచింగ్స్ కి షేక్ అమీర్ పాల్పడుతున్నాడని చెప్పారు. ముఖానికి ముసుగు వేసుకుని ఇప్పటికే ఇరవై రెండు దొంగతనాలు చేసినట్లు చెప్పారు. గుంటూరులో నేరాల నియంత్రణకి నిఘాను పటిష్టం చేశామని ఎస్పీ ప్రకటించారు.
సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ నుంచి ఆ, ఈ స్నాచింగ్, చైన్ స్నాచింగ్ అనేది మనం ఆల్మోస్ట్ ట్వంటీయత్ మే వరకు ఈ లాస్ట్ ఒక సెవెన్ ఎయిట్ మంత్స్లో కొన్ని స్నాచింగ్ కేసెస్ జరిగాయి. ఈ స్నాచింగ్ కేసెస్లో మన క్లూజ్ వచ్చింది. అంటే ఫుల్ మాస్క్ వేసుకుంటున్నారు, క్యాప్ వేసుకుంటున్నారు, బైక్ నంబర్ ప్లేట్ లేకుండా బైక్ వెళ్తుంది. కొంచెం క్లూస్ని కలెక్ట్ చేయడం జరిగింది. ఈ అఫెన్సెస్ కూడా ఒక్క చోట్ల జరగట్లేదు. ఈస్ట్ సబ్ డివిజన్లో పోలీస్ స్టేషన్లో మూడు పోలీస్ స్టేషన్లో కూడా జరిగింది. వెస్ట్ పోలీస్ స్టేషన్లో నగరంపాలెం తప్ప రిమైనింగ్ రెండు పోలీస్ స్టేషన్లో జరిగింది. తర్వాత నల్లపాడులో జరిగింది. Last offence Nallapadu. Maximum offence అన్ని కూడా మనకి ఆఫ్టర్నూన్ టైంలో twelve to two maximum offence afternoon టైంలో ఏజ్డ్ ఉమెన్ ఏజ్డ్ ఉమెన్ని బేస్ చేసుకుని ఇది చేయడం జరిగింది. సో క్లూ ఉండి కూడా ఈ మాస్క్ వేసుకోవడం, క్యాప్ వేసుకోవడం, బండి నెంబర్ లేకపోవడం వల్ల మనం కొంచెం టఫ్ అయింది కేస్ డిటెక్షన్. తర్వాత కొన్ని టెక్నికల్ ఎవిడెన్సెస్, తర్వాత పాత అఫెండర్స్ వెరిఫికేషన్ చెప్పేసి సో కొన్ని ఇన్వెస్టిగేట్ చేయడం వల్ల కేసు డిటెక్ట్ అయింది. So additional S P crimes, D S P, తర్వాత మన సిఐ అనురాధ, సిఐ అల్తాఫ్, శ్రీనివాస్ అని చెప్పేసి ఒక సెపరేట్ టీం దీనిపైన వర్క్ చేశారు. కేసు డిటెక్ట్ అయింది. ఓవర్ పీరియడ్ అంటే over period of this eight months seven snatching అఫెన్సెస్లో involve అయ్యారు. వన్ ఆర్ టూ బైక్ అఫెన్సెస్లో కూడా ఉన్నారు. సో దీనికి ఏంటంటే సెవెన్ అఫెన్సెస్ కూడా three hundred grams worth of gold of thirty lakhs ని మనం ఇంటాక్ట్ రికవరీ చేయడం జరిగింది. ఈ అఫెండర్ సింగిల్ అఫెండర్, మన క్లూస్లో కూడా ఇద్దరు వెనకొకరు కూర్చొని చేయడం అనేది లేదు. సింగిల్ అఫెండరే చేశారు. వాళ్ళ బైక్ నడుపుకునే ఇలాగ లాగేస్తారు. యాక్చువల్లీ వీడియోస్ కూడా ఉన్నాయి మన దగ్గర ఎవిడెన్స్కి. సో దీంట్లో ఏంటంటే ఈ వ్యక్తి పేరు అమీర్ బేగ్ అలియాస్ జోహరి. వ్యక్తి మనకి అనంతపేట ఫస్ట్ లైన్ ఓల్డ్ గుంటూరు లిమిట్స్లో ఉండేవాడు, నలభై సంవత్సరాలు. ఈ వ్యక్తి గతంలో కూడా ఇరవై రెండు స్నాచింగ్ కేసెస్ ఉంది. అంటే ఈ వ్యక్తి last two thousand twenty four ముందు ఒక టూ త్రీ ఇయర్స్ ఏమి అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవ్వట్లేదు. మళ్ళీ ఎప్పుడు ఫినాన్షియల్ పరంగా ఆ వ్యక్తికి ఇబ్బంది వచ్చిందో మళ్ళీ స్టార్ట్ చేశారు. యాక్చువల్లీ ఈ వ్యక్తి పైన గతంలో సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. సో దీంట్లో ఏంటంటే ఈ వ్యక్తి కొన్ని అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మూడు మోటార్ సైకిల్ కేసులు ఉన్నారు. దాంట్లో ఒకటి కూడా మనము రికవరీ చేసాము, ఇంకా రెండు దొరకట్లేదు. సో ఇది కేస్ డీటెయిల్స్ అనమాట. సో ఈ కేసు పైన అంటే మన ఈ మన స్నాచింగ్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము, నేను గతంలో కూడా చెప్పాను. సో దాని పరంగా ఈ కేసు సెపరేట్ టీం పెట్టుకుని మనము టైము, టార్గెట్ విక్టిమ్ ఎవరు, ఏ కైండ్ ఆఫ్ అఫెన్స్ అనేది ఈజీగా లేకపోయినా సిస్టమేటిక్గా చేయడం వల్ల ఈరోజు ఈ కేసు అనేది డిటెక్ట్ అయింది.
త్రీ హండ్రెడ్ గ్రామ్స్ రికవరీ అయింది కేడిఎం బంగారమే మొత్తము రికవర్ చేసాం. ఈడు ఫస్ట్ అఫెన్స్ స్టార్ట్ చేసింది అమీర్ బేగ్ అనే అతను టూ థౌజండ్ సిక్స్లో స్టార్ట్ చేశారు. పెయింటర్గా పనిచేస్తాడు ఇతను. పెయింటర్గా పనిచేసినప్పుడు ఫస్ట్ ఇంట్లో దొంగ దొంగని చేస్తాడు. ఇంట్లో పెయింట్ వేయడానికి వెళ్ళినప్పుడు త్రీ ఎయిటీ.
రాకపోయినా కూడా వాళ్ళు ఫోనులు చేసి మాకు బాగా పిలవనంపారు. బాగా చాలా మేడం గారు అయితే మాకు చాలా అసలు ఆనందంగా ఇచ్చింది. అది నాకు ఒక అమ్మాయి వికలాంగ అమ్మాయి ఉంది, ఆ అమ్మాయిది కూడా పోయింది, అయినా వచ్చింది. అది అనుకోలేదు. అది మా వారైతే అసలు కేసు కూడా వద్దన్నా మేము పెట్టాము.
మొత్తం అయితే నలభై ఎనిమిది గ్రాములు. దాంతో అయితే మామూలుగా అయితే యాభై రెండు. అవి ఆ రోజు రాయటంలో ఈ మైండ్లో అర్థం కాక అది వదిలేసాం. కాకపోతే అదే దొంగేనండి. మేము ఇలా మేము అటు నడుస్తున్న ఆటో కోసం అసలు చైన్ లాగినట్లు కూడా అర్థం కాలేదు.